ఆడవాళ్ళ మనసు ఎలా అర్థం చేసుకోవాలి? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆడవాళ్ళ మనసు గురించి మాట్లాడుకుందాం. ఇది చాలామంది మగాళ్ళకి పెద్ద మిస్టరీ. వాళ్ళ మనసులో ఏముందో ఎవరికీ అర్థం కాదు. ఆడవాళ్ళ మనసు ఎలా అర్థం చేసుకోవాలో చూద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ కూడా కొట్టండి. మీ సపోర్ట్ ఉంటేనే కదా మన వీడియోలో అందరికీ రీచ్ అయ్యేది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి దూకేద్దాం. ఆడవాళ్ళ మనసు అంటే ఒక పెద్ద సముద్రం అంటారు. అందులో ఏముందో ఎవరికీ తెలియదు. ఒక్కోసారి వాళ్ళు నవ్వుతారు, ఒక్కోసారి వాళ్ళు ఏడుస్తారు, ఒక్కోసారి సైలెంట్గా ఉంటారు. అసలు వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకే తెలియదు అంటారు కొందరు. కానీ నిజానికి వాళ్ళ మనసు అర్థం చేసుకోవడం అంత కష్టం కాదు. కొన్ని టిప్స్ ఫాలో అయితే ఈజీగా అర్థం చేసుకోవచ్చు. మొదటి టిప్ ఏంటంటే వాళ్ళ మాటలు వినడం. చాలామంది మగవాళ్ళు చెప్పేది వినరు, సగం వినేసి ఏదో ఒకటి చెప్తారు. దానితో వాళ్ళకు కోపం వస్తుంది. అందుకే వాళ్ళు చెప్పేది శ్రద్ధగా వినాలి. అప్పుడే వాళ్ళ మనసులో ఏముందో తెలుస్తుంది. రెండో టిప్ ఏంటంటే చిన్న చిన్న విషయాల్లో కేర్ చూపించడం. గిఫ్ట్స్ ఇవ్వడం, ఫ్లవర్స్ ఇవ్వడం, వాళ్ళని పొగడటం, ఇవన్నీ వాళ్ళకి చాలా ఇష్టం. ఇలా చేసే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మూడో టిప్ ఏంటంటే వాళ్ళతో టైం స్పెండ్ చేయడం. వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళతో సినిమాకు వెళ్ళడం, బయట తిరగడం, ఇవన్నీ వాళ్ళకి చాలా ముఖ్యం. ఇలా చేసే వాళ్ళు మీకు దగ్గర అవుతారు. నాలుగో టిప్ ఏంటంటే వాళ్ళ ఎమోషన్స్ని అర్థం చేసుకోవడం. వాళ్ళు బాధపడుతుంటే ఓదార్చడం, సంతోషంగా ఉంటే సంతోషించడం, ఇవన్నీ చాలా ముఖ్యం. ఇలా చేసే వాళ్ళు మిమ్మల్ని నమ్ముతారు. ఇవన్నీ కొన్ని టిప్స్ మాత్రమే. ఒక్కొక్క అమ్మాయి ఒక్కోలా ఉంటుంది. అందుకే వాళ్ళను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి, వాళ్ళతో మాట్లాడాలి. అప్పుడే వాళ్ళ మనసులో ఏముందో తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్లలో మీ అభిప్రాయాలను చెప్పండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం.